బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు కుమారి, సరిహద్దు రాళ్లను పాతించుము, దోవ చూపు స్తంభములను నిలువపెట్టుము. నీవు వెళ్ళిన రాజమార్గము తట్టు నీ మనస్సు నిలుపుము, తిరుగుము, ఈ నీ పట్టణములకు తిరిగి రమ్ము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఆలోచనలు, ఆయన ఆజ్ఞలు, ఆయన సూచనలు అన్నీ కూడా మన ఆలోచనలకు, మన తలంపులకు వేరుగా ఉంటాయి. మన ఆలోచనలు ఒక రకం ఉంటాయి, దేవుని యొక్క ఆజ్ఞలు ఇంకో రకం ఉంటాయి. ఇప్పుడు మనం చదువుకున్న మాటలో సంఘమును గుర్చి దేవుడి మాట సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలు కుమారి, సరిహద్దు రాళ్లను పాతించుము అంటున్నాడు. సరిహద్దు రాళ్ళు ఎక్కడుంటాయి చెప్పండి? ఎక్కడుంటాయి? చేన్లల్లో ఉంటాయి, ఇంకా ప్లాట్లల్లో కూడా ఉంటాయి కదా. ప్లాట్లల్లో కూడా ఉంటాయి, రోడ్డు దగ్గర కూడా ఉంటాయి. ఇంతవరకు రోడ్డు, ఇది మన ప్లేసు అని రోడ్ల దగ్గర, పొలాల్లో, తర్వాత ఇళ్ళ ప్లాట్లల్లో ఉంటాయి. అయితే దేవుడు ఏమంటున్నాడు? ఇశ్రాయేలు కుమారి, సరిహద్దు రాళ్లను పాతించుము అంటున్నాడు. పాతించకుండా ఏం చేస్తుంటారు చెప్పండి? లోకంలో ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి సరిహద్దు రాళ్లను, పొలాల్లో ఉన్నటువంటి సరిహద్దు రాళ్లను, రోడ్ల దగ్గర ఉన్నటువంటి సరిహద్దు రాళ్లను ఏం చేస్తుంటారు జనాలు చెప్పండి? సరిహద్దు రాళ్ళను ఏం చేస్తారు? ఇది మన సరిహద్దు, ఇది మన ప్లేసు, ఇక్కడ ఒక సరిహద్దు రాయి ఉంటుంది, ఇక్కడ ఒక సరిహద్దు రాయి ఉంటుంది, మిగతా అవతలికి పోతే వేరే వాళ్ళ ప్లేసు. ఈ రాయి దగ్గరే మన హద్దు, ఈ రాయి దగ్గరే మన హద్దు. అది ఇల్లైనా పొలమైనా రోడ్డైనా. కానీ మనం ఏం చేస్తాం? ఈ సరిహద్దు రాయిని తీసి యువతలకేస్తాం. రాయి ఎక్కడుంటే అక్కడ మనది, ఈ ప్లేస్ కాదని మనం ఏం చేస్తాం? ఇక్కడొచ్చి సరిహద్దు రాతిని పాతేస్తాం. ఇది కూడా మనదే అని. ఇది వేరే వాళ్ళ ప్లేస్, అది మనకు తెలుసు, అయినా కూడా ఏం చేస్తాం? దీన్ని యువతలకేస్తాం. ఇక్కడున్న సరిహద్దు రాయిని కూడా ఏం చేస్తాం? యువతలకేస్తాం. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు చెప్పండి? ఇశ్రాయేలు కుమారి, సరిహద్దు రాళ్లను పాతించు. మరి కొంతమంది ఏం చేస్తారంట?
దేవుడు పాతించని ఎందుకంటున్నాడు చెప్పండి? ఆ సరిహద్దు రాళ్ళనే తీసి పడేస్తారంట కొంతమంది. సరిహద్దు రాళ్ళు ఇంటికి సరిహద్దు లేకుండా, పొలానికి సరిహద్దు లేకుండా, రోడ్డుకు సరిహద్దు లేకుండా ఆ రాతిని తీసి పడేస్తారంట. దేవుడు ఏమంటున్నా అంటే సంఘానికి, విశ్వాసికి ఇశ్రాయేలు కుమారి సరిహద్దు రాళ్లను పాతించంటున్నాడు. సరిహద్దు రాళ్ళు ఉంచండి, తీసి పడేయద్దండి. దాన్ని తీసి పడేస్తే మరలా దాన్ని ఒకవేళ నీ వారో, నీ ఇంటి వారో, నీ కుమారులో, నీ కుమార్తెలో, నీ భర్తనో, నీ తండ్రో, నీ ఇంటి వారో సరిహద్దు రాయి తీసేస్తే దాన్ని పాతించండి. ఎందుకు చెప్పండి? ఎందుకు దేవుడు పాతించమంటున్నాడు? దేవుడు హద్దులో ఉండమనే పాతించండి అంటున్నాడు. మీ హద్దులో మీకేమిచ్చానో దాంట్లోనే ఉండమంటున్నాడు. హద్దు దాటొద్దండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకోసమే పాతించండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు ఒకవేళ ఏదైనా జారిపోయి ఊడిపోయి వర్షానికో గాలికో ఇంకేదో కారణం చేత సరిహద్దు రాయి పడిపోతే దాన్ని పాటించండి అని దేవుడు అంటా ఉంటే మనం ఏం చేస్తున్నాం చెప్పండి? రివర్స్ కదా మనదంతా. మనం ఏం చేస్తున్నాం? దాన్ని స్థలం మార్చడము, బొత్తిగా లేకుండా చేయడము ఏదో చేస్తూ ఉంటాం. దేవుడు మాత్రం హద్దులో ఉండండి అని ఇశ్రాయేలు కుమారికి లేక సంఘానికి, వధువు సంఘానికి, విశ్వాసికి సరిహద్దురాళ్ళు పాతించండి. మీరు చనిపోయినా బ్రతికినా హద్దుండేటట్టుగా ప్లాన్ చేయండి. మీ పిల్లలకు పిల్లలకు సమస్యలు లేకుండా పాతించండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది విశ్వాసులు చేయవలసినటువంటి లక్షణం, విశ్వాసులు చేయవలసినటువంటి మంచి పని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దానికి ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనంలో, నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు. మన పెద్దలు ఉంటారు, తాత ముత్తాతలు ఉంటారు. అప్పట్లో ఆ సరిహద్దు రాతిని వారు పాతించి ఉంచుంటారు. ఇది మన పొలం, ఇది మన ఇంటి స్థలం, ఇది రోడ్డు అని పాతించి ఉంటారు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు కండిషన్గా. ఎందుకంటే అది తీసేస్తే నీ ఇంటి స్థలం ఎక్కడికో, నీ పొలం ఎక్కడికో, నీ రోడ్డు ఎక్కడికో నీకు తెలియదు. కాబట్టి పితరులు పెద్దలు వేసినటువంటి పురాతనమైనటువంటి రాతిని తీసివేయకూడదు. ఇది పెద్దల ఆజ్ఞ, ఇది దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క హద్దు మనం దాటకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఒకవేళ దాటామనుకోండి, ఇప్పటికే ఒకవేళ మీరు ఆ సరిహద్దు రాతిని తీసేశారు అనుకుందాం, లేకుంటే సరిహద్దు రాతిని ఇక్కడ నుంచి ఇంకొంచెం జరుపుకున్నారు అనుకుందాం, ఇంటికో పొలానికో రోడ్డుకో దేనికో పాతేశారు అనుకుందాం, ఏం జరిగిపోతుంది? పొలంలో రాతిని తీసేస్తారంట. తల్లిదండ్రులు లేనటువంటి వారి పొలమును, ఇంటి స్థలమును, రోడ్డును పురాతనమైన రాతిని తీసేస్తారంట. దొంగలు ఏం చేస్తారు? మా ఇంట్లోకి రావద్దన్నా కూడా దొంగలు ఏం చేస్తారు? బలవంతాన మనల్ని తిట్టి కొట్టి బెదిరించి చంపడానికి చూసి మన ఇంట్లో చొరబడి మన దగ్గర ఉన్న వెండి బంగారు డబ్బు ఏమేమి వాళ్ళకి కావాలో వాటన్నిటినీ ఎత్తుకొని వెళ్ళిపోతారు. దొంగలైతే చొరబడతారు. దేవుడు అంటూ ఉన్నాడు, ఇలాంటి తల్లిదండ్రులు లేని పొలాల్లోనికి స్థలాల్లోనికి దూరి చొరబడి దొంగల వలె మీరు సరిహద్దు రాళ్లను తీసివేస్తున్నారంటే మీకు కఠినమైనటువంటి శిక్ష ఒకటి ఉన్నదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. హోషేయ గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం, యూదావారి అధిపతులు సరిహద్దు రాళ్లను తీసివేయు వారి వలె ఉన్నారు. నీళ్లు ప్రవహించినట్లు నేను వారి మీద నా ఉగ్రత కుమ్మరింతును. తల్లిదండ్రులు లేరని మీరు ఒకవేళ సరిహద్దు రాళ్లను తీసివేస్తే, పెద్దలు లేరని, భర్త లేడని, కుమారులు లేరని దౌర్జన్యంగా మీరు చొరబడితే, లేకుంటే వారు గొడవ చేసేవారు కాదు, నెమ్మదస్తులు అని చూసి నువ్వు ప్లాన్ చేసి దారిలోనికి దొంగ వలె చొరబడి సరిహద్దు రాళ్లను జరిపి సరిహద్దు రాళ్లను తీసివేస్తే దేవుడు ఏం చేస్తానంటున్నాడు? అర్థమైందా మీకు ఆ మాట? వాళ్ళేమి నీ మీద గొడవ చేయరు. తల్లిదండ్రులు లేని వారు కానీ విధవరాన్లు కానీ మీ మీద ఏం గొడవ చేయరు. మీ దౌర్జన్యం చూసి, మీ దుష్టత్వం చూసి మిమ్మల్ని ఏమి వారు అన్నారు ప్రియులారా. అయితే దేవుడు అంటున్నాడు, దానిలోనికి నువ్వు చొరబడిన ఎడల నా ఉగ్రత నీళ్లు ప్రవహించినట్లుగా నీ మీద కుమ్మరిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని ఉగ్రత మేల మనం చేతులు కట్టుకోవడం మేల చెప్పండి? మన హద్దులో మనం ఉండడం చేతులు కట్టుకోవడం, మన హద్దు దాటడం దేవుని యొక్క ఉగ్రతకు మనల్ని మనమే అప్పగించుకోవడం. కాబట్టి కూడా ఆశీర్వాదాలను కోల్పోకుండా దైవ చిత్తానికి తల వంచి దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.